కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని పెద్దశంకరంపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ జెండాను ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఎగురవేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో అర్హులైన వారందరూ ధృవపత్రాలను గ్రామ పంచాయతీ కార్యదర్శి, మండల అధికారులకు తప్పకుండా సమర్పించాలన్నారు. ప్రభుత్వ పథకాల అమలుకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం చేపట్టిందన్నారు. పెద్దశంకరంపేట మండల పరిధిలోని ఆరేపల్లి, చిలపల్లి, బద్దారం, మల్కాపూర్ గ్రామాలలో అధికారులు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎఫ్ఓ రవిప్రసాద్, తహసీల్దార్ గ్రేసీభాయ్, ఎంపీడీఓ రఫీ, కున్నీసా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధు, సర్పంచ్లు నాగమణి, విఠల్ గౌడ్, అలుగుల సత్యనారాయణ, అంజిరెడ్డి, నాయకులు రాజేందర్ గౌడ్, నారా గౌడ్, రాములు, సాయిలు, రవి తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్టులు కట్టుకొని ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఎడ్యుకేషన్ లిటరసీ రేట్ను చాలా లిటరసీ రేటు అసలు ఎంత మనకప్పుడు 10-15% లిటరసీ రేట్ ఉండే, అట్లాంటిది ఈరోజు 50-60% లిటరసీ రేట్లు తీసుకొని రావడం జరిగింది. మన సౌత్ ఇండియన్లో అయితే కనీసం 80% లిటరసీ రేట్లు పోతుంది. అట్లాంటిది ఉద్యోగ అవకాశాలు, తర్వాత మౌలిక సదుపాయాలు కూడా కల్పించింది. తాగే నీళ్ళు లేకుండే, కరెంటు లేకుండే, ఉండడానికి ఇల్లు లేకుండే, ట్రాన్స్పోర్టేషన్ వ్యవస్థ లేకుండే, రోడ్లు లేకుండే, రైల్వే మార్గాలు లేకుండే, అట్లాంటిది ఇందిరా
వద్దని చెప్పి నాకు అట్లా అని
ఇప్పుడు నీ సర్పంచ్ మేము ఉంటా పోతాం. సర్పంచ్ ఇక్కడైనా ఎమ్మెల్యే 5 ఏళ్ళు, సర్పంచ్ 5 ఏళ్ళు, మీ ప్రభుత్వ ఉద్యోగులు మీకు ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, సాటింపు చేసేది ఉంటుంది. చేసి లేట్ వచ్చినాయమ్మా మేము రాత్రి వరకు పంచుతాము, పొద్దున పంచుతామని చెప్తే అయిపోతుంది. మీరు చెప్పారు అందరూ జమ అవుతుంది కదా.
పొద్దున చాటింగ్ చెప్పి రాత్రి 9 వరకు ఉన్నా సార్, కరెంట్ లేదు. రాత్రి 9 వరకు ఉన్నా, నేను ఇక్కడనే ఉన్నా, నా డ్యూటీ నేను చేసిన సార్.
ఇప్పుడు కరెంట్ లేదు అట్లనే సాటిస్తే అయిపోతుండే. కరెంటు తీసుకొని
కరెంట్ ఇంటికి పోయి చెప్పాలంటే ఎవరింటికి పోయి చెప్పలేను.
మరి ఎందుకు? సరే జరిగింది
ఆల్రెడీ
ఒకటి సార్, ఒకటి చెప్తున్నా, నీ బాధ్యత ఏముంది?
జరిగిపోయింది.
నీ కంట్రోల్లో నీ కింది స్థాయి సిబ్బంది నీ కంట్రోల్లో పనిచేయాలి. అధికారంలో నీవు అధికారుడు అయితే, లేకపోతే నువ్వు మన అదే అనాధికారంగానే ఉన్నట్టు లెక్కను. ఎట్లా నువ్వు చెప్పినట్టు ఎట్లున్నారు?
అది వాళ్ళు మీద నేను ఆఫీసర్లకు చెప్తున్నా
ఎట్లయినా నేను చెప్పేది ఒకటి, వాళ్ళ బాధ్యత లేదా? నీకు చెప్పలేదా ఎంఆర్ఓ మేడం వాళ్ళ సహకారం తీసుకోమని చెప్పలేదా? తీసుకోమన్నప్పుడు వాళ్ళు నీ చేయి కింద పని చేయాల్సిందే.
చేయాల్సింది
మరి నువ్వు చెప్పినట్టు వినకపోతే వాళ్ళు ఎందుకు నువ్వు?
ఎక్కడ పోనీ పోనీ మేడం
చెప్పింది కానీ ఎంపీడీ వాళ్ళు తీసుకోవాలి
మార్నింగ్ కాదు, ఇప్పుడు రేపటి షెడ్యూల్ ఉంది కదా, రేపటి షెడ్యూల్కి ఈరోజు నైట్ స్టార్ట్ ఇమ్మని చెప్పుండి వాళ్ళకి అన్ని అప్లికేషన్లు కూడా పనిచేసారు హౌస్ హోల్డ్స్.
డిస్ట్రిబ్యూషన్ అయింది సార్. ఇప్పుడు అందరు పనిచేశారు సార్.
పంచాయతీ చేసిన సార్, మార్నింగ్ అయిపోయింది 7 o'clock.
వాళ్ళకి తెలియకపోతే
ఈ విలేజ్ అంటే నేను వేరే విలేజ్లో కూడా అందరికీ తెలుసు అనుకోండి.
ఇంకా
రేపు షెడ్యూల్ ఏది ఉందో ఇప్పుడు రాత్రి సాటింపు చేయండి ఆ విలేజ్లో. రేపు గ్రామ సభ ఉంది కదా.
ఇప్పుడు ఇక్కడ కూడా వాళ్ళకి తెలియకపోతే ఇద్దరు ముగ్గురిని కూర్చోబెట్టి ఫిల్ చేయించాము సార్. ఫిల్.
సరే కానీ కానీ నువ్వు చెప్పండి, మీరు చెప్పండి, మీరు అన్ని స్కీమ్స్ గురించి చెప్పి, ప్రొసీజర్ గురించి చెప్పి.
కూర్చోండి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
నారాయణ.